రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ సిట్ ఎంక్వైరీపై నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్పందించారు. గత ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవమేనని, తన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని అన్నారు. శుక్రవారం జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్లో మున్సిపల్ ఎన్నికలపై బీజేపీ కార్యకర్తల సన్నాహక సమావేశానికి ఎంపీ అరవింద్ హాజరై దిశానిర్దేశం చేశారు. సమావేశ అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ప్యాకేజీలకు అమ్ముడు పోకుంటే 4 రోజుల్లో బీఆర్ఎస్ లీడర్లు జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కూడా లేరని ఎద్దేవా చేశారు. సిట్ విచారణ పట్ల కేటీఆర్ చేసిన కామెంట్స్ పై స్పందిస్తూ డ్రగ్స్ తీసుకునేటోళ్లకు క్యారెక్టర్ ఉంటుందా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి తనకు తండ్రితో సమానమని, ఆయన పట్ల కాంగ్రెస్ హైకమాండ్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత బాధాకరమని ఆయన అన్నారు. మున్సిపల్ ఎన్నికలు లేకపోతే తానే స్వయంగా జీవన్ రెడ్డిని కలిసి మాట్లాడేవాడినని అన్నారు. ఇక Jagtial MLA Sanjay Kumar, MLC Ramana ఏ పార్టీలో ఉన్నారో అర్థం కావడం లేదని ఆయన అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో మహబూబ్ నగర్, నల్గొండ కాంగ్రెస్ నాయకులకు కూడా అర్థం కావడం లేదని, కాంగ్రెస్ లో ఉంది టీడీపీ కార్యకర్తలను బీఆర్ఎస్ జెండా గద్దెలు కూల్చమని చెప్పడం ఎందుకు ఆయనకే తెలుసని ఆయన అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇది వల్ల భారతీయ జనతా పార్టీ ఇంటర్నల్ సమావేశం కాబట్టి నేను అందరినీ కూడా సమావేశం అయినాక ఆహ్వానించడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్స్ దానికి సంబంధించిన ఇన్ఛార్జీలుగా రాష్ట్ర పార్టీ పంపిన పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, వెంకటేష్ నేత గారు, అట్లా వివిధ మున్సిపాలిటీలలో ఇన్ఛార్జీలుగా వచ్చిన వాళ్ళందరితోటి, ప్లస్ ప్రతి మున్సిపాలిటీకి జిల్లా నుంచి నాయకత్వాన్ని ఐదుగురిని ఇన్ఛార్జీలుగా పార్టీ నియమించింది. మేము అందరం కూడా మాట్లాడుకొని రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఏ రకంగా పార్టీని బలపరచాలన్నది దాని మీద దృష్టి సారించి మేము డిస్కషన్ చేసుకున్నాము. టీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి ఒక మంచి అవకాశం. అది నా నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి అవకాశం. వాళ్ళకి అభ్యర్థులు దొరుకుతలేరు. 4 రోజులైతే నాయకులు కూడా దొరకరు, అందరు జైళ్ళల్లో ఉంటారు. అది రేవంత్ రెడ్డి నియత్ చక్కగా ఉంటే. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన నియోజకవర్గంలోనైతే మనం ఎట్టి పరిస్థితుల్లో చేజారేసుకోవద్దు. దానికి తగ్గట్టు స్ట్రాటజీ, వ్యవహారము అన్నీ ఏ రకంగా ఉండాలన్నది మేము మాట్లాడడం జరిగింది. చెప్తే కదా ఇప్పుడే ఎట్లా వెళ్ళిపోవడైంది. ఇక ఇక్కడైతే మనకి టీఆర్ఎస్ ఎక్కడ కనబడతలేదు, ఇందూరు జిల్లాలో కనబడతలేదు. ఈడ కూడా నాకున్న 2 నియోజకవర్గాలలో కూడా టీఆర్ఎస్ టికెట్ అడిగేట వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. అది good opportunity for BJP to strengthen further. చూడండి, ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా అంటే చేసిండ్రు, దానికి అనేక రుజువులు ఉన్నాయి.
వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా అన్నది రేవంత్ నియత మీద ఉంటుంది. రేవంత్ ప్యాకేజీలకి అమ్ముడు పోతాడా లేకపోతే నిజాయితీగా పనిచేస్తాడా దాని మీద ఉంటుంది. అంతే కదండి. ఇప్పుడు డైరెక్ట్గా మేము ఇంటర్ఫియర్ కాలేము, సెంటర్ ఇంటర్ఫియర్ కాలేదు డైరెక్ట్గా. రాష్ట్ర ప్రభుత్వం నియత మంచిగా ఉంటే రాస్తుంది, నియత మంచి లేకపోతే 2 ఏళ్ల తర్వాత రాస్తుంది. ఏది ఇది కాళేశ్వరం అప్పచెప్పినట్టు. ఇంకోటి ఆ కేటీఆర్ ఏదో ఇంతకుముందు మాట్లాడినట్టున్నాడు పోయే ముందర, అసహనమా? ఓ దేనికి వ్యక్తిత్వ అంటే క్యారెక్టర్ అసాసినేషన్. అరే చెర్సీకు క్యా క్యారెక్టర్ భయ్? చెర్సీ అంటే తెలుసా? చెర్సీకా క్యా క్యారెక్టర్? డ్రగ్స్ తీసుకున్నటువంటి ఏం క్యారెక్టరే? డ్రగ్ తీసుకునే కాదు, దీని మీద ఇంకో కేసు పెట్టాలి, డ్రగ్ పెడ్లర్ కేసు పెట్టాలి, డ్రగ్స్ని ప్రమోట్ చేసిన కేసు కూడా పెట్టాలి. Is Pablo Escobar of Telangana. దాంట్లో కూడా డబ్బు సంపాదించారు వీళ్ళు కల్వకుంట్లో. వాళ్ళదేం క్యారెక్టర్ అండి? ఇప్పుడు ఇక్కడ Jagityal నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామం అవుతుందో అది మంచి మంచి వాళ్ళకి అర్థమవుతలేదు. మేము అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ పాలిటిక్స్ చేస్తాం మేము. మన స్పీకర్ అన్నాడు ఇక్కడ ఎమ్మెల్యే ఏ పార్టీ మారలే, బీఆర్ఎస్నే ఉన్నారు అట్లే అనుకుంటాం కదా. స్పీకర్ చెప్తుంది. నేను కార్లు ఎక్కి పొద్దున వస్తాయి, ఇక్కడికి రాగానే ఫ్లెక్సీలన్నీ వేరే తీరున్నాయి పట్టణంలో. మాలాంటి వాళ్ళు కూడా అర్థమవుతలేదు ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు, ఎన్ని రోజులు ఉంటాడు. ఇప్పుడు పార్టీ మారినైనా మారలేదని చెప్తే ఎంత ఏందన్నట్టు మళ్ళీ మారుతాడన్నట్టే కదా. అవు కరెక్టే, మేమందరం పిచ్చోళ్ళము. సో మా దగ్గర కూడా కార్పొరేటర్లు గెలిచి అభివృద్ధి కోసం పోయినరు, మళ్ళీ చేతులు కాల్చుకొని వచ్చారు. దేనికోసం వచ్చారు? బీఆర్ఎస్ ఉంటుందో లేదో
మరి ఎలా పోతాం?
మరి ఆయన్నే చెప్పాలి. ఇప్పుడు స్పీకర్ చెప్తే కూడా నమ్మటట్లేదు.
40 సంవత్సరాలు
రేపు కోర్టు చెప్పినా పాపం కోర్టు కూడా కన్ఫ్యూజన్లో ఉంది. సో ఇదొకటి. ఇంకోటి, ఇంకో పెద్ద నాయకుడు ఉండే ఈడ lramana గారు, ఇది రాంగ రాంగ కనబడ్డది. అది lramana పక్కకే ఉన్నది. అది తెలుగుదేశం ఫ్లెక్సులు ఇవాళ రేపు ఎడ కనబడతాయి బ్రదర్? ఒక్కటే కనబడ్డది. lramana బీఆర్ఎస్లో ఉన్న ఫ్లెక్స్ ఉన్నది, దాని పక్కకే అంటుకొనే తెలుగుదేశం ఫ్లెక్స్ ఒకటి ఉన్నది. మన ఆయన ఈ ఫ్లెక్స్లకి వెళ్ళి ఆ ఫోటో ఆ ఫ్లెక్స్లకి ఎప్పుడు జారుతుందో కూడా తెలియదు మళ్ళీ. అంటే ఆయనే పార్టీలో కూడా తెలియదు, మీ ఎమ్మెల్యే పార్టీలో కూడా తెలియదు. ఈ అన్నిట్లా నాకు మనస్ఫూర్తి నేను మాట అంట, నా తండ్రితో సమానుడు జీవన్ రెడ్డి గారికి ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ ట్రీట్ చేస్తున్నదో ఇది మంచి పద్ధతి కాదు. పార్టీలో పక్కన పెట్టేదాన్ని. అటువంటి వ్యక్తిని ఈ వయసులో హింసించడం దానంత పాపం ఇంకోటి లేదు.
మొన్న
ఆయనతోటి మాట్లాడవచ్చు, ఆయనని కన్విన్స్ చేసుకోవచ్చు. ఆయన పెద్ద టఫ్ క్యారెక్టర్ ఏం కాదు, పాపం మంచోడు, చాలా సౌమ్యుడు. ఇట్లా ఈ రకంగా మనక్షోభకి గురి చేయడం అన్నది ఇది కాంగ్రెస్ పార్టీ మంచి విధానం కాదు. మేము ఇప్పుడు ఎలక్షన్ల టైం కానీ నేను నిజంగా కూడా నాకు కూడా బాధ ఉంది, చక్కగా పోయి ఆయనను పోయి పలకరిద్దామని ఉంది. ఎలక్షన్స్ టైం కాబట్టి పోతలేను, బాగుండదేమో, ఆయనకు కూడా మంచిది కాదు. నేను ఎప్పుడు గౌరవిస్తాను ఆయనని, కానీ ఆయనకు కూడా తెలుసు. ఆయనతో కొట్లాడ కూడా ఇష్టం లేకుండా నాకు. నేను లోపల లోపల అనుకుంటుంటే ఈ పెద్ద మనిషి ఇటు ఎందుకు వస్తుండు కరీంనగర్ వాళ్ళు, కానీ ఆయన కరీంనగర్కి ఎక్కువ సుపరిచితుడు, ఇక్కడికి ఎందుకు వస్తుండ అని అనుకుంటుంటే ఆయన వచ్చిండు, తప్పు చేసిండు, సరే what ever it is. ఆయన చేసిన Jagityal ప్రాంతానికి చేసిన సేవ, రాజకీయంగా ఏ స్థాయికి ఎదిగిండో ఆయనని ఈ రకంగా ట్రీట్ చేయడం అన్నది ఇది మంచి పద్ధతి కానే కాదండి. మీకు ఎమ్మెల్యే మనుషులకు ఏమైనా టికెట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యేని తీసుకున్నారు, ఆయన వచ్చిండు అభివృద్ధి కోసం వచ్చిండు, సరే ఎంత అభివృద్ధి చేస్తారో చూద్దాం. ఆయన చేసే అభివృద్ధి మా దయతోటి అయ్యేటి అవుతున్నాయి అంతే. నేను ఆయనతో ఫోటోలు దిగితే పెద్ద అది అడ్మినిస్ట్రేటివ్ ఫోటోలు, అవి ఆర్గనైజేషన్ ఫోటోలు కావు అవి. Nothing to do with organisation. Revanth Reddy Narendra మోడీతో ఫోటోలు వచ్చినట్టు అమిత్ షా తోటి వచ్చినట్టు ఇవి అంతే. No other, you need not read between the lines. So ఆయన అభివృద్ధి కోసం వచ్చిండు కదా, ఆ అభివృద్ధి మా వల్ల వస్తున్నది.
నెక్స్ట్ బీజేపీ
కాంగ్రెస్ పార్టీతో లొట్టపీస్ కూడా వస్తలేదు, రూపాయి లేదా. సో అదే ఇప్పుడు ఎంత చిక్కుముడు పడిపోయిందంటే ఆ మెదడు. Jagityal ఎంటర్ కాగానే ఫ్లెక్సీలు చూసి ఇదేంతరా ఈయన ఇప్పుడు తెలుగుదేశంలో ఉండి ఇప్పుడు ఏడున్నాడు, ఈయన స్పీకరు జడ్జి ఏమో ఒక బీఆర్ఎస్ అన్నాడు, ఈయన కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఉన్నాయి, lramana ఇల్లు ఉన్నాడు, అందులోకి పోయేటట్టున్నాడు, మళ్ళీ పచ్చకండగా కప్పుకుంటాడా, ఇది ఏందండి Jagityal ఇట్లా ఏ సత్యన అంటే నా సుంటోడు కూడా అర్థమవుతలేదంటే చూడండి చిక్కుముడి పడిపోయింది మెదడు. క్వశ్చన్లకి నేను ఆన్సర్ చేయలేను. మళ్ళీ ఆయననేమో పార్టీ మారిండు, మరి మారలేదంటున్నాడు, మరి మారలేదంటే కాంగ్రెస్ నచ్చుతలేదా, మళ్ళీ మారతాడా, మరి మారితే ఏ పార్టీలకు పోతాడు ఆయనే చెప్పాలి. అయ్యా సీఎం మీద కూడా ఇదే కన్ఫ్యూజన్ నాకు.
కూడా కొట్టాలి.
ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి టీడీపీ కార్యకర్తలకు ఎప్పుడైంది ఏమో బ్రదర్, ఇదంతా కన్ఫ్యూజన్ సినిమా ఒకటి ఉండే ఇంగ్లీష్లో ఒకటి హాలీవుడ్ సినిమా ఒకటి ఉండే ఇన్సెప్షన్ అని, వానికి కలబడుతుంది, కళల కలబడుతుంది, ఆ కళలో మళ్ళీ కలబడుతుంది, మళ్ళీ ఆ కళలో ఇంకో కళ పడుతూ ఉంటుంది. అట్లుంది Jagityal రాజకీయం.
సీఎం
చాలా పెద్ద, చాలా పెద్ద హిట్ మూవీ అది ఇన్సెప్షన్.
మాట్లాడిన దానికి చెప్పు అంటే ఇట్లా చెప్తాడు.
ఇక ఆయన ఇక అట్టెట్ట చెప్తాడు ఆయనే చెప్పాలి, అదే నాకు అర్థమవుతలేదు. ఆయన తెలుగుదేశం ఆయన్నే. ఇప్పుడు అదే కదా కాంగ్రెస్ వాళ్ళు మొత్తుకునేది, నల్గొండ మంత్రులు కానీ మహబూబ్నగర్ వాళ్ళు కానీ ఖమ్మం వాళ్ళు కానీ వీళ్ళందరూ వాళ్ళకు కూడా కన్ఫ్యూజనే ఉంది ఏ పార్టీ ముఖ్యమంత్రి అని. సర్పంచ్ ఎలక్షన్ల పార్టీలకు సంబంధం ఏంటండి?
అంటే ఓవరాల్గా.
ఎవడైనా సంకలు గుద్దుకున్నాడు అనుకోర్రి. ఇప్పుడు ఈ రేవంత్ ఓ మేము 8,000 గెలిచినాము, 6,000 గెలిచినాము, మా రిబెల్ కూడా గెలిచినాను అనమాట. మొన్నటిదాకా డిపాజిట్లు దిక్కు లేకుండా నాయన నీకు.
నీకు ఎక్కడిది క్యాడర్? నీ క్యాడర్ ఎక్కడిది?
మీ పార్టీలో కూడా.
సో నేను అందుకనే ఎక్కడ కూడా నేను ఓపెన్, లాస్ట్ టైం కూడా ఈసారి కూడా సర్పంచ్ ఎన్నికలు పార్టీలకు అతీతం. మా పార్టీ వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఒక గ్రామంలో నిలబడవచ్చు, పాలిటిక్స్లో లేని వాళ్ళు మా పార్టీ శ్రేయోభిలాషులు నిలబడవచ్చు, నా పర్సనల్ శ్రేయోభిలాషులు నిలబడవచ్చు. వాళ్ళకి సింబలే లేదు, అది ప్యూర్లీ ఆన్ ఇండివిజువల్ బేసిస్ కొట్లాడతారు. ఇక దాని తర్వాత నేను ఒకటే చెప్పిన, ఇక నా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, మీరు ఎందుకు ఇస్తలేరు స్టేట్మెంట్, అటు ఆ బీజేపీ ఆయన ఇచ్చిండు, ఇటు ఈ బీజేపీ ఆయన ఇచ్చిండు అంటే సరే ఏదో ఒకటి చెప్పాలి కదా. నేను అన్న గెలిచిన వాళ్ళల్లా బీజేపీ మెంబర్షిప్ ఎవరెవరికి ఉంది తీయండి అన్న. 96 మందికి వెళ్ళింది. పోయినసారి 5 ఉండే. అంటే ఓకే, ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్, బీజేపీ వాళ్ళని ప్రజలు ఆదరిస్తున్నారు అని ఆ సాటిస్ఫాక్షన్. అది మా టార్గెట్. నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్న కార్పొరేషను ప్లస్ అన్ని మున్సిపాలిటీలు గెలవాలని ఉంది. బట్ డెఫినెట్లీ మా growth will be multifold. Growth will be ఫైనల్గా రిజల్ట్ ఏమొస్తుందో will wait and watch. డెఫినెట్గా గెలుస్తాం. ఎందుకు పెడితే నేను రోజు అదే పని చేస్తున్నాను. ఇప్పుడు మీ ఛానల్ కెమెరా ముందరనే వచ్చి ఫోకస్ పెడితే అది ఫోకస్ పెట్టినట్టు అనుకుంటే నేనేం చేయలేదు. నేను 365 days 24/7 politician. నేను పార్ట్ టైం పొలిటీషియన్ కాదు. నేను ఢిల్లీలో ఉన్నా, నేను హైదరాబాద్లో ఉన్నా, ఇందూరులో ఉన్నా, నేను అన్ని వార్డులలో అన్ని బలమైన అభ్యర్థులు ఏ రకంగా తెచ్చుకోవాలనేది నడుస్తూ ఉంటుంది నా దిమాగ్లో.
మధ్యలో
సాన్నిహిత్య సంబంధాలు ఉండాలనే కోరుకుంటాను నా నియోజకవర్గంలో 7 ఎమ్మెల్యేలతో. అందుకనే చెప్తున్నా మీకు, ఆ ఫోటోలు అనేవి అడ్మినిస్ట్రేటివ్ ఫోటోలు,
అంతర్గతంగా ఏమైనా చర్చ నడిచిందా? ఏమైనా చర్చ నడిచిందా బయట నుండి వేరే?
అడ్మినిస్ట్రేటివ్ ఫోటోలు, ఆర్గనైజేషన్ ఫోటోలు కాదు. మా మేడం ఏం కన్ఫ్యూజన్గా కనబడతలేదే. Doctor doesn't look confused. ఆవిడ రెస్పాన్సిబిలిటీ Jagtial, రాయికల్ మున్సిపాలిటీలు అభ్యర్థుల ఎంపిక జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ షార్ట్ లిస్ట్ చేసి పంపించాల్సిన బాధ్యత ఆవిడదే. ఇప్పుడు ఫలానా వ్యక్తి ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆయనకే తెలియనప్పుడు నాకెట తెలుస్తుంది? దాని గురించి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ Jagtial కోసం చిక్కుముడి పడ్డది. ఎలా ఎంటర్ అవుతుంటేనే ఫ్లెక్సీలు చూస్తుంటే చిక్కుముడి పడ్డది.
గొప్పది
అయ్యో మీరు జగిత్యాలే తెలుసు మీకు.
అది ఎందుకు వాళ్ళు కూడా అదే సేమ్ కండ పెట్టు.
అయ్యా అన్ని పార్టీలలో అన్ని జాలాలు ఉంటాయి. అవన్నీ ఉంటేనే కదా మాకు పని, లేకపోతే పని ఏముంటుంది మాకు? మాకు కూడా పని కావాలి కదా.